అట్లాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మేము లాంఛనంగా ప్రారంభిస్తామని చెప్పి గతంలో క్యాబినెట్ సమావేశం అయిన తర్వాత ప్రకటించడం జరిగింది మీ అందరికీ తెలిసిందే దీనికి సంబంధించి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో ముఖ్యంగా రేషన్ కార్డులకి ఇంధనమేళ్ళకి సంబంధించి అర్హత కలిగిన లబ్ధిదారులందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు తీసుకొని వాటన్నిటినీ క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం అందులో భాగంగా మీకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం అందులో పెద్ద ఎత్తున ఇళ్ల కోసం రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ వచ్చినటువంటి విషయం కూడా మీకు తెలుసు సి వచ్చినటువంటి ఈ లక్షలాది అప్లికేషన్స్ని క్రోణీకరించి వాటన్నిటిని పూర్తి చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది అందులో భాగంగా జనవరి ఇరవై ఆరు నాడు అత్యంత పరమ పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్య భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అమలు తెచ్చుకున్నటువంటి రోజు అటువంటి పవిత్రమైనటువంటి రోజు రాష్ట్ర ప్రజలకి అంకితమై వారి అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాలను అమలు చేయాలని లాంఛనంగా ప్రారంభించాలని గతంలో క్యాబినెట్ నిర్ణయం చేసి దాన్ని ప్రారంభించడం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన వాగ్దానం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని రేపు పూర్తి చేయబోతా ఉన్నాం ఈ చేసే కార్యక్రమం రేపు మొదలుపెట్టి వచ్చినటువంటి అప్లికేషన్లు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని కూడా ఎంట్రీ చేసుకొని ఎంట్రీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ వాళ్ళ క్రైటీరియా అంతా కూడా చూసుకొని అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమాన్ని రేపు మొదలుపెట్టి కంటిన్యూస్గా చేసుకుంటూ పోబోతూ ఈ ప్రక్రియ మొత్తం మార్చి కల్లా పూర్తి ఉన్నాం ఈ ప్రక్రియ ఇందులో చాలామంది గ్రామ సభల్లో మా పేర్లు మిస్ అయింది మా పేర్లు రాలేదు మా అని కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండటం వల్ల కొంత ఆ ప్రక్రియని సంపూర్ణంగా పూర్తి చేయడం కోసం మార్చి వరకు తీసుకుంటున్నాం రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ ప్రక్రియలో ఏ ఒక్కళ్ళు కూడా మిగిలిపోరు ఉదాహరణకి రైతు భరోసా సంబంధించి వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇప్పటికే ప్రకటించాం దాంట్లో ముందుకు పోతాం అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి భూమి లేని వ్యవసాయ కూలీలు ఈజియస్ట్ మహాత్మా గాంధీ నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్లో రిజిస్టర్ చేసుకొని కనీసం ఇరవై రోజులు పని దినాలు సంవత్సరంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ ఇవ్వతా ఉన్నాం ఇది ఒక పెద్ద ఉదాత్తమైనటువంటి కార్యక్రమం ఇంత ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి ముందు సంతోషంగా ప్రకటించడానికి ప్రత్యేకంగా ఈ ప్రత్యేక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం ఈ ఆనందాన్ని రాష్ట్ర ప్రజలందరితో కూడా పంచుకోవాలని ఇందరమ రాజ్యంగా సంక్షేమ రాజ్యంగా ప్రజాప్రభుత్వంగా మేమంతా భావించి ముందుకు పోతూ ఉన్నాం దయచేసి దీన్ని విరివిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరికీ చేరే విధంగా మీరు ప్రచురించవలసిందిగా ప్రజలకు చూపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం మీడియా మిత్రులు నమస్కారం గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్ గారు వారి ప్రకటన మరి పూర్తిగా మీరు అందరూ గమనించి తగిన విధంగా దానికి కవరేజ్ ఇవ్వాల్సిందిగా గుర్తు అందరికీ తెలవాలి రాష్ట్రంలో రేపు మేము ఈ నాలుగు వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో రేపు లాంచ్ ప్రోగ్రామ్ ఉంది మధ్యాహ్నం ఒంటి గంటకు మార్నింగ్ పది నుంచి పదకొండున్నర వరకు రిపబ్లిక్ డే ప్రోగ్రామ్స్ చేసుకొని వన్ ఓ క్లాక్ టు టూ థర్టీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ లాంచ్ ప్రోగ్రాము రేపు లాంఛనంగా మండలానికి ఒక గ్రామంలో జరగబోతుంది ఆ గ్రామంలో రాషన్ కార్డుల విషయంలో కానీ ఇందిరమ్మ ఇండ్లు విషయంలో కానీ రైతు భరోసా విషయంలో కానీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో కానీ శాచ్యురేషన్ మోడ్లో ఆ గ్రామంలో రేపు పూర్తి చేయడం జరుగుతుంది దయచేసి ఇది జాగ్రత్త గమనించాలి మీరు రేపు లాంచ్ అవుతున్న ప్రోగ్రాంలో రేపే రాషన్ కార్డులు ఇండ్లు ఇంద్ర రైతు భరోసా ఇందిరా భరోసా మండలానికి ఒక మరి ఒక గ్రామంలో రేపు స్టార్ట్ అయి ఆ గ్రామంలో రేపు పూర్తవుతుంది విధంగా నేను మరోసారి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రాషన్ కార్డు విషయంలో ప్రతి ప్రత్యేకంగా నేను చూసుకుంటున్న మినిస్ట్రీ కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ మీరు గతంలో అప్లికేషన్స్ ఇచ్చిన సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చిన మీరు గ్రామ సభలో పేరు ఇచ్చిన మీరు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ప్రజాపాలన సేవా కేంద్రంలో మీ అప్లికేషన్ ఇవ్వండి ఎలిజిబిలిటీ ప్రకారము అర్హత ప్రకారము మీ అప్లికేషన్ పరిశీలన చేయబడుతున్నది చేయబడుతుంది ఇదంతా ఇంకొంతకాలం కొనసాగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియతో ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము నేను మీడియా మిత్రులు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఆహార భద్రత కల్పించడానికి ఫుడ్ సెక్యూరిటీ కల్పించడానికి ఏ ప్రభుత్వం చొరవ చూపలేదని చెప్పి నేను మనం చేస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు మేమందరం క్యాబినెట్ మంత్రులు కూర్చొని తీసుకున్న నిర్ణయం ఏంటంటే రాష్ట్రంలో బిలో పవర్టీ లైన్ కుటుంబాలందరికీ ఫుడ్ సెక్యూరిటీ అందరికీ ఫుడ్ సెక్యూరిటీ క్రియేట్ చేయాలి పదేళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రాషన్ కార్డు విషయంలో మేము ఈ ప్రక్రియ చేపట్టి చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రాషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది రెండో విషయం ముఖ్యమైన విషయం ఇప్పటి వరకు గత పదేళ్లుగా లో దొడ్డు బియ్యం కోర్స్ గ్రేన్స్ ఇవ్వబోతున్నారు ఇప్పుడు మేము ఈ రాషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత రాషన్ కార్డు వచ్చిన వాళ్ళందరికీ మనిషికి పర్ ఇండివిజువల్ ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము అంటే ఒకసారి మీరు ఆలోచన చేయాలి రాష్ట్ర జనాభాలో డెబ్బై నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వరకు అందరికి కూడా నెలకి మంచి క్వాలిటీ మరి సన్న బియ్యం ఈ పీడిఎస్ మేము చేస్తున్న పీడిఎస్ సిస్టంలో ఇవ్వబోతున్నాం అంటే వాళ్ళు ఎవరికి కూడా బయటికి పోయి ఆహార ధాన్యాలు కొను తినడానికి కొనుక్కో అవసరం లేదు ఇది నేను అనుకోవడం నా రాజకీయ జీవితంలో ఆహార భద్రత కోసం వెల్ఫేర్ స్కీమ్స్లో భారతదేశంలోనే ఇది ఒక చారిత్రాత్మక ఒక విప్లవాత్మక మార్పు తీసుకుపోతున్నాం మరి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రేపు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమలై సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీకి ఈ స్టెప్ అమలు చేయడం ఇదెంతో హర్షించదగ్గ విషయం అని చెప్పి నేను కూడా ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంటాం చేస్తాను ధన్యవాదాలు గౌరవనీయులు పెద్దలు బట్టి గారు ఉత్తమ్ గారు పొంగులేటి గారు ప్రియమైన పత్రికా సోదరులందరికీ నమస్కారం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాము ప్రియమైనటువంటి పవిత్రమైనటువంటి గణతంత్ర దినోత్సవం రోజున జనవరి ట్వంటీ సిక్స్కే ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వ వాగ్దానానికి అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ శాఖ పరంగా శుభాకాంక్షలు అదేవిధంగా మీరు గత సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే అత్యధిక పంటలను పండించి భారతదేశంలో రికార్డు సృష్టించినటువంటి నా తెలంగాణ రైతాన్నులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో ఏ ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటి ఆర్థిక సంవత్సరంలోనే అంటే మొదటి పంట కాలంలోనే సుమారు ముప్పై వేల కోట్లు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంది మొట్టమొదటిగా పోయిన వానాకాలం పంటకి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మా ఆర్థిక మంత్రి గారు ఒకే ఒక రోజు రైతుల ఖాతాలో జమ చేసినటువంటి మా ప్రభుత్వం అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల వరకు రాష్ట్ర రైతాంగానికి ఇరవై ఒక్క వేల కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేసి రుణ విముక్తులు చేసినటువంటి మా ప్రభుత్వం అదేవిధంగా రైతు బీమా మూడు వేల కోట్లు ప్రీమియం కట్టి ప్రతి రైతు ఆపదలో ఉన్న కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇంకా అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు చేసుకుంటూనే మళ్ళీ ఈ యొక్క రబీ పంట గూడ రైతు భరోసా పన్నెండు వేల చొప్పున ఎకరానికి ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా రేపటి నుంచి రైతు భరోసా పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ రేపటి నుంచి వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఎకరానికి మేము ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పాం ఆ రకంగా రేపు అది ప్రారంభం కాబోతుంది ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరఫున నా శాఖపరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులందరూ కూడా ఏనాడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయం చేసి ఒక్క సంవత్సర కాలంలోనే నలభై వేల కోట్ల రూపాయలు ఇతర బరో బోనస్ కాకుండా ఇతర సబ్సిడీలు కాకుండా కేవలం రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేసినటువంటి అమౌంట్ ఇది ఇంకా వ్యవసాయపరమైనటువంటి ఆయిల్ ఫామ్కి సంబంధించిన సబ్సిడీలు కావచ్చు ఫామ్ మెకనైజేషన్ సబ్సిడీ కావచ్చు విత్తనాలకు సంబంధించినవి కావచ్చు ఎంఎస్పి ధరకి కొని కొన్ని వేల కోట్ల రూపాయలు రైతు నష్టపోకుండా చేస్తున్నటువంటి బడ్జెట్ కాకుండా కేవలం రైతుకి నేరుగా ఆయన చేతిలోకి ఇచ్చినటువంటి నలభై వేల కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినందుకు రైతులకి తరఫున ముఖ్యమంత్రి గారికి ఆర్థిక మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు కూడా ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని విశేషంగా ప్రచారం చేసి నా రైతాంగానికి తోడ్పడుతున్నటువంటి పత్రికా విలేకరులకి మీడియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా థ్యాంక్ యూ పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారికి సహచార మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం రేపు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మేమంతా గతంలోనే చెప్పిన విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తూచా తప్పకుండా చిత్తశుద్ధితో ఇది ప్రజల ప్రభుత్వం పేదోడి ప్రభుత్వం అనే విధంగా సంక్షేమ కార్యక్రమాలని చెయ్యాలి అని దృఢ సంకల్పంతో తల తాకట్టు పెట్టైనా పేదవాడికి అండగా ఉండాలి రైతన్నకి అండగా ఉండాలని మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరో తారీఖు నాడు పెద్దలు చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని తీసుకొని ఈ నాలుగు స్కీములు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వాలి అనేది నిర్ణయించడం జరిగింది ప్రధానంగా అందరికీ ఇరవై ఆరో తారీఖు రేపే ఇవ్వాలని అనుకున్నాం కానీ గ్రామ సభల్లో ఈ ప్రభుత్వం ప్రజల ముందే ప్రతి అంశాన్ని మొదటి నుంచి అన్ని కార్యక్రమాలని ప్రజలలో చర్చించిన తర్వాతే చేసే అలవాటు ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజల మధ్యకు గ్రామ సభలు పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి నిన్న వచ్చిన గ్రామ సభల్లో వచ్చిన అప్లికేషన్లు కానీ ఈ రోజు వచ్చే అప్లికేషన్లు కానీ వీటన్నిటినీ ఇందాక పెద్దలు బట్టిగారు చెప్పినట్లు క్రోడీకరించుకొని అర్హులైన ప్రతి వాళ్ళకి రేపు మోడల్గా ప్రతి మండలంలో ఒక గ్రామంలో ఈ నాలుగు స్కీములు ఇస్తున్నాం అంటే గ్రామ సభలు జరిగినప్పుడు ఏవైతే కావాలని కొంతమంది కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా మనసులో దురుద్దేశాన్ని పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాము చేయాలనే తాపత్రయంతో అనేక కుట్రాలు పన్నిన ప్రజల మనసులో ఏదైతే ఉందో ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది చేయాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుద్ది అర్హులైన పేదవాళ్ళెవరు కూడా అభద్రతకు ఏవైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న పార్టీలు వారు సంవత్సరాల్లో పరిపాలించినప్పుడు రైతులకి ఉరేస్తే ఉరే అన్న ఆ ప్రభుత్వం ఇయ్యేదో రైతు కమిటీలను పెట్టటం పెట్టడం కల్లాల బాటను పడితే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడా ఒక్క గింజ కూడా మిస్ కాకుండా ధాన్యాన్ని ఎంత చిత్తశుద్ధితో కొన్నామో ఈ రాబోయే ఈ స్కీమ్స్ కూడా వారి ఎంత కింద మీద పడ్డా ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ నాలుగు కార్యక్రమాలే కాదు భగవంతుడి దీవెలతో ఈ మన ఇందరమ్మ ప్రభుత్వంలో ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేయటం జరుగుద్ది ముఖ్యంగా నా శాఖకు సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ళు ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎక్కడ పైరవీలకి అవనీతికి స్థానం లేకుండా ఐడెంటిఫై చేసి రేపు మోడల్ గా ప్రతి మండలానికి సుమారు రాష్ట్రంలో ఆరు వందల ఆరు మండలాలు ఉన్నాయి హైదరాబాద్ పరిధిలోని మిగతా పదహారు మండలాలు తీసేస్తే ఈ ఆరు వందల ఆరు మండలాల్లో ప్రతి గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఈ నాలుగు స్కీములు ఇచ్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ఇవ్వబోతున్నాం ఇది నిరంతరము జరిగే ప్రక్రియ ఏదో ఒక్కసారి గత ప్రభుత్వంలో లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చేసి తూచనే ప్రభుత్వం కాదు ఇది మాటిస్తే తప్పే ప్రభుత్వం కాదు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాత్రి బగల్లో మన ఫైనాన్స్ మంత్రి వారిలో పరి పరి విధాలు ఆలోచించి చెప్పిన ప్రతి మాటని పేదోడికి అందించాలనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది ఒక్కసారి ప్రతిపక్షాలు మంచిని అని ఒప్పుకోలేకపోతే మంచిది కానీ మంచిదాన్ని చెడుగా చిత్రీకరించి వాళ్ళు మరింత పలసన కావద్దని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి సూచిస్తున్నాను ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా నిన్న అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు ఈ పొద్దు అప్లికేషన్ ఇచ్చే వాళ్ళు కూడా అర్హులై ఉంటే రేపు వచ్చే లిస్ట్ లో తప్పకుండా వారి పేరు చేర్చబడతది ఇవ్వబడతది అర్హులు కాకపోతే ఏ కారణం చేత అయినా పొరపాట్లో అరువులు కాని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అరువులు కాదని తేలితే అట్టి దాన్ని క్యాన్సిల్ చేసే దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అరువులు కాని వాళ్ళుంటే ఈ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీరు కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు దయచేసి అరువులు కాని వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవద్దు అరువులు అయిన వాళ్ళు ఎవరు కూడా మిస్ కావద్దు ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అది రాష్ట్ర ప్రజలందరికీ ఈ నాలుగు కార్యక్రమాల్లో ఏ రకమైన డౌట్ అవసరం లేదని ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఇచ్చిన ప్రతి మాటల్లో భాగంగా ఇటు రైతన్నలని అటు పేదవాళ్లకి భరోసా ఇచ్చే కార్యక్రమంలో ఈ కార్యక్రమాల్ని ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి గ్రామంలో ఇప్పటికే గౌరవ మంత్రులు ముఖ్యమంత్రి గారితో సంప్రదించి బయటకు వచ్చే లోపే విపరీతమైన ఫోన్లు అన్నా మంచి నిర్ణయం తీసుకున్నారు గబగబ వాళ్ళు ఏదైతే ప్రతిపక్ష మీరు మాటలే చెప్తున్నారు నిర్ణయం తీసుకోవడం కంటే నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం ఆ ఇంప్లిమెంటేషన్ లో పేదవాళ్ళకి అందటం ప్రధానమైన ఉద్దేశం కాబట్టి రెండు మూడు రోజులు లేట్ అయినా పేదవాడికి ఇవ్వాలి నిజాయితీగా ఇవ్వాలి ఏ రకంగా పారదర్శకంగా ఇవ్వాలి అది ఏ రకమైన పైరీలు లేకుండా ఇవ్వాలని ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని అర్హులైన ప్రతి వాళ్ళకి ఈ అన్ని స్కీములు అర్హులైన వాళ్ళందరికీ అందుతాయని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు